ఇది మొత్తం వచ్చేసి నలభై ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఇది ఫామ్ ల్యాండ్ అండి. మొత్తం Mumbai highway నుంచి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. దీంట్లో అన్ని రకాల సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయండి. అన్ని సీజన్స్లో ఫ్రూట్స్ దొరుకుతాయి ఇక్కడ మనకి. గజం వచ్చేసి కేవలం ఐదు వేల ఐదు వందలు మాత్రమే చెప్తున్నారండి. ఒక గుంట నుంచి స్టార్టింగ్ ఉందండి. గుంట వచ్చేసి నూట ఇరవై ఒక గజాలు ఉంటుందండి. చాలా తక్కువ investment చేస్తే మీకు మంచి లాభాలు వస్తాయండి. ఇది రైట్ టైం అండి. ఇప్పుడు మార్కెట్ కొంచెం మామూలుగా ఉంది కాబట్టి కరెక్ట్ టైం అండి కొనడానికి. ఇక్కడ మీకు ఒక మోడల్ హౌస్ కూడా చూపిస్తున్నానండి. వీకెండ్లో ఈ కాంక్రీట్ జంగిల్ నుంచి కొంచెం బయటకు వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వారానికి ఒక్కరోజైనా సరే ఉండాలి అనుకుంటే IT employees కానీ ఎవరికైనా చిన్నపిల్లలతో ఒక్కసారైనా ఇలాంటి ప్రాజెక్ట్ విజిట్ చేయండి. గ్రీనరీ కానీ ఫ్రూట్స్ కానీ చాలా బాగుంది ప్రాజెక్ట్ అయితే. ఇలాంటి ఒక మోడల్ హౌస్ ఒక రెండు మూడు గుంటలు తీసుకొని ఇలాంటి ఒక మోడల్ హౌస్ కట్టుకొని వారానికి ఒక్కసారైనా ఉంటే కొంచెం హెల్త్ అన్ని చాలా బాగుంటాయండి. ఈ ప్రాజెక్ట్లోనే కొనండి అని కాదు, ఎక్కడైనా సరే ఇలాంటి ఒక ప్రాజెక్ట్లో వారానికి ఒక్కరోజైనా గడిపితే ఆరోగ్యం కానీ అన్నీ బాగుంటాయండి. చూడొచ్చు, చాలా బాగా ప్లానింగ్ చేశారు. ఇది వచ్చేసి జస్ట్ మోడల్ హౌస్ అండి. ఇది మొత్తం నలభై ఎకరాల ఫామ్ ల్యాండ్ అండి. మీకు అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. దీంట్లో మీకు చెట్లు వస్తాయి. దాంట్లో నూట ఇరవై ఒక్క గజాల ఒక గుంట అంటే నూట ఇరవై ఒక్క గజాలండి. ఐదు వేల ఐదు వందలు అండి. అంటే ఆరున్నర లక్షలకి ఒక గుంట వస్తుందండి. ఒక ప్లాట్ వస్తుంది ఆరున్నర లక్షలకి. మొత్తం డ్రిప్ సిస్టమ్ కూడా ఉందండి అన్ని మొక్కలకి. చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. ఇది చాలా తక్కువ investment లోనే మీకు మంచి లాభాలు వస్తాయండి. మనకి దగ్గరలోనే వాక్సెన్ యూనివర్సిటీ ఉంటుందండి. ఒక పద్నాలుగు వేల ఎకరాలలో నిమ్స్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి జహీరాబాద్లో. ఇది just Hyderabad Muthangi O R R exit three నుంచి కేవలం యాభై కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే అండి. ఇది ముత్తంగి నుంచి సారీ miyapur నుంచి జహీరాబాద్ వరకు ఎయిట్ లైన్ రోడ్ కూడా అవుతుందండి. ఇప్పుడు రోడ్ వర్క్స్ చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. బిహెచ్ఎల్ దగ్గర ఎలాగో ఫ్లైఓవర్ కూడా రెడీ అయింది. చాలా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే ఈ సైట్కి రీచ్ రీచ్ అవుతారండి ముత్తంగి నుంచి అయితే. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. నలభై ఎకరాల వెంచర్ అండి ఇది. Hyderabad జహీరాబాద్ మధ్యలో ఉన్నటువంటి బుధేరా నుంచి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. మనకు near by railway station Marpalli railway station కూడా ఉందండి. మనకి ఎంఆర్ఎఫ్ ఫ్యాక్టరీ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఎంఆర్ఎఫ్ టైర్స్ కానీ ఇంకా సదాశివపేటలో అయితే అన్ని రకాల డెవలప్మెంట్స్ జరుగుతున్నాయండి. ఆర్ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ కూడా మనకి పెద్దాపూర్ దగ్గర వస్తుందండి. ట్రిపుల్ ఆర్ కూడా దగ్గరే ఉంటుంది మనకి. సంగారెడ్డి, సదాశివపేట టౌన్. ఇది బెస్ట్ టైం టు invest అండి. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా ఇప్పుడు మార్కెట్ మామూలుగా ఉన్నప్పుడు కొంటే మీకు మరికొద్ది రోజుల్లోనే మార్కెట్ ఫుల్ ఫామ్లోకి వస్తుంది. మంచి అప్రిషియేషన్ వస్తుందండి ఎక్కడైనా కూడా. Free site visit ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ చూడడానికి.
ఫ్రీగా కార్ ప్రొవైడ్ చేస్తారు. వచ్చి చూడండి, నచ్చితేనే కొనొచ్చండి. బట్ ఒక్కరోజైనా ఇలాంటి ప్రాజెక్ట్ విజిట్ చేయండి. పిల్లలతో రండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు వస్తే మాత్రం మీకు అన్ని రకాల ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. మొత్తం ఎర్రమట్టి నేలలే ఉంటున్నాయి ఇక్కడ, చూడొచ్చు. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. ఈ property ఈ ప్రాజెక్ట్ పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో contact నెంబర్ ఇస్తానండి. స్క్రీన్ మీద కూడా contact నెంబర్ ఇస్తాను. కాల్ చేసి మీరు సైట్ విజిట్ బుక్ చేసుకోవచ్చండి. బుక్ బాయ్ అండి. ఇది వచ్చేసి మీకు ఇది వాక్సెన్ యూనివర్సిటీ అండి. దారిలో కవర్ చేస్తున్నాను ఇది. మీకు ఇప్పుడు హైవే కూడా చూపిస్తాను. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఐదు ఆరు లక్షలంటే ఎవరైనా ఇన్వెస్ట్ చేయగలుగుతారండి, ఈజీగా చేయొచ్చు. పర్సనల్ లోన్ తీసుకొని ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. చూడొచ్చు. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.